శాంతియుతంగా విద్యాశాఖను మేము ముట్టడి చేస్తుంటే పోలీసులు మాపై దౌర్జన్యం చేసి మమ్మల్ని చాలా హింసించినారు. ఈ సందర్భంగా నేను తెలియజేస్తుంది ఒకటే, రేవంత్ అన్న, మా బాధలను అర్థం చేసుకోండి, మాకు అనుకూలంగా పరిపాలన చేయండి. మేము ఒకటే అడుగుతున్నాము, మాకు పోస్ట్పోన్ చేయమని అడుగుతున్నాము. మీ ఆస్తులు అడిగినామా? మీ అంతస్తులు అడిగినామా? ఏది ఈ హింస? ఎందుకు ఈ హింస? ఇదేనా ప్రజా పరిపాలన అంటే? దయచేసి ప్రజాప్రతినిధులారా, మమ్మల్ని ఒకసారి అర్థం చేసుకోండి అనేది మా మనవి.
పోలీసుల దౌర్జన్యం వెంటనే నశించాలి. డీఎస్సీ అభ్యర్థులకు తగిన ప్రిపరేషన్కి సమయం ఇవ్వనందున మేము కార్యాలయం ముట్టడి పెట్టుకున్నాం, కానీ ప్రతి ఒక్కరిని బంధించడం జరిగింది. చూడండి, ఇగో ఎక్కడికి తరలిస్తారో కూడా తెలియదు. ఇక్కడ మా దగ్గర సురేష్ అన్న ఉన్నాడు, ఓయూ సురేష్ అన్న. అన్న కూడా అరెస్ట్ చేయడం జరిగింది. We want postpone. We want, we want, we want, we want, we want, we want, we want DSC postpone. We want, we want డీఎస్సీని వెంటనే, డీఎస్సీని వెంటనే, డీఎస్సీని వెంటనే.